పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెల పద్దెనిమిది నుండి ప్రారంభమవుతుందని ఖమ్మం జిల్లా కలెక్టర్ గౌతమ్ పోలీస్ కమిషనర్ సునీల్ దత్ తెలిపారు ఇరవై ఐదు వరకు ఈ ప్రక్రియ ఉంటుందని ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల పర్వం కొనసాగుతుందని వారు పేర్కొన్నారు నామినేషన్ వేసే వారు తగిన జాగ్రత్తలతో రావాలని సూచించారు మూడు వాహనాలను మాత్రమే నోటిఫికేషన్ కేంద్రంలోకి అనుమతిస్తామని పేర్కొన్నారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు నిన్న పొలిటికల్ పార్టీస్ అందరికి కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది పొలిటికల్ పార్టీస్ అంటే రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ కానీ చాలామంది అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ ఉంటారు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్గా కంటెస్ట్ చేయాలని అనుకునే వాళ్ళు ఉంటారు సో వాళ్ళందరికి కూడా మీ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ చేరవేయాలనేది ఈ మీడియా సమావేశం ఒక ప్రత్యేక అంటే అబ్జెక్టివ్ ఇది ఉద్దేశం సో మనకు ఖమ్మం ఐడిఓసి కొత్త కలెక్టరేట్లో నామినేషన్స్ స్క్రూటినీ విత్డ్రావల్ ఇవన్నీ కూడా ఇక్కడనే జరుగుతుంది సో నేనే రిటర్నింగ్ రిటర్నింగ్ ఆఫీసర్ సో నా ఛేంబర్ కలెక్టర్ చేంబరే రిటర్నింగ్ ఆఫీసర్ చేంబర్గా ఉంటుంది అక్కడనే నామినేషన్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు స్క్రూట్నీ కావచ్చు విత్డ్రావల్ కావచ్చు అవన్నీ ఆ ప్లేస్లోనే జరగాల్సి ఉంటుంది సో వేరే ఎక్కడ కూడా వచ్చి నామినేషన్ ఇస్తే తీసుకోవడానికి లేదు అవుట్ సైడ్ దట్ చబర్ సో దట్ చేంబర్ ఇస్ ది శాక్రల్ అక్కడే వచ్చి ఇవ్వాల్సింది ఉంటుంది సో మీకు తెలుసు అంటే రిటర్నింగ్ ఆఫీసర్ ఆ క్యాంపస్ నుంచి హండ్రెడ్ మీటర్స్ అవతల వరకే వాళ్ళు ప్రొసెషన్గా రావడం కావచ్చు ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ నామినేషన్కి ర్యాలీ ఎలా కూడా వస్తారు సో అట్లా వచ్చేటప్పుడు ఆ ర్యాలీగా వచ్చి అలాంటిది ఇప్పుడు పోలీస్ బందోబస్తు ఉంటుంది ఆ హండ్రెడ్ మీటర్ పాయింట్లో సో ఆ హండ్రెడ్ మీటర్ పాయింట్లోనే ఆ ర్యాలీస్ అవన్నీ కూడా అక్కడే బ్రేక్ చేయడం జరుగుతుంది సో విత్ ఇన్ ది హండ్రెడ్ మీటర్స్ ఓన్లీ త్రీ వెహికల్స్ ఆర్ అలౌడ్ ఆ త్రీ వెహికల్స్ లాజిక్ ఏంటంటే యూజువలీ నామినేషన్ వేయడానికి క్యాండిడేట్ క్యాండిడేట్తో పాటు ఒక నలుగురు వస్తారు ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయ్యేటప్పుడు పది మంది దాకా కూడా వస్తారు ప్రపోజల్స్ పది మంది ఉంటారు కాబట్టి సో వాళ్ళు రావాలంటే ఒక త్రీ వెహికల్స్ కావాలనే ఉద్దేశంతో త్రీ వెహికల్స్ ఆర్ అలౌడ్ విత్ ఇన్ ది హండ్రెడ్ మీటర్ పెర్మీటర్ సో వాళ్ళు ఆ త్రీ వెహికల్స్ వచ్చేసి వాళ్ళు ఫస్ట్ ఎక్కడంటే మనం ఇక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసాము అక్కడ ఒకటి ఏర్పాటు చేసాం ఇటు సైడ్ ఎంట్రన్స్ అంటే ఇటు సైడ్ ఏర్పాటు చేసాం ఆ హెల్ప్ డెస్క్లో నామినేషన్ ఫామ్స్ బ్లాంక్ ఫార్మ్స్ అవైలబుల్ ఉన్నాయి ఆల్రెడీ లాస్ట్ ఫోర్ డేస్గానే అవైలబుల్ ఉన్నాయి కొంతమంది తీసుకుపోవడం కూడా జరిగింది ఇక్కడ వచ్చి నామినేషన్ ఫార్మాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే కా మన చట్టంలో రూపొందించిన ఫార్మాట్ ప్రకారమే నామినేషన్ వేయాలి మనం సొంతంగా మనం ఒక ఫార్మాట్లో చేయడానికి లేదు ఆ ఫార్మాట్ ఏమైనా అటు ఇటు మారితే కూడా నామినేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి సో అందుకని ఆ ఫార్మాట్ టూ ఏదైతే కమిషనర్ చెప్పారో ఫార్మాట్ టూ ఏ అనే దాంట్లోనే చేయాలి అది కూడా లేటెస్ట్ అప్డేట్ కొన్ని చేంజెస్ అయ్యి ఉంటుంది క్రమక్రమంగా అమెండ్మెంట్స్ వల్ల సో లేటెస్ట్ ఫార్మాట్ అనేది మనం ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది సో ఇంటర్నెట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు కానీ ఇంటర్నెట్లో ఏమైనా పాత ఫార్మాట్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో నింపుకొని తీసుకొస్తే అది ఇబ్బంది అవుతుంది అందుకనే ఇక్కడ ఈ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలానే కొంతమంది అసెంబ్లీ ఎలక్షన్ ఫార్మాట్లో నింపుకొని తీసుకొస్తారు సో దర్ ఇస్ అ డిస్టింక్షన్ అసెంబ్లీ ఎలక్షన్స్కి టూ బి ఫార్మాటు ఈ పార్లమెంట్ లోక్సభ ఎలక్షన్స్కి టూ ఏ సో ఈ టూ ఏ ఫార్మాట్లోనే నింపాలి ఈ నామినేషన్లో మాత్రం ఏ చిన్న తప్పు ఉన్నా కూడా అది రిజెక్షన్కి దారి తీస్తుంది సో వీ వాంట్ బి ఎక్స్ట్రా కేర్ఫుల్ సో మేము క్యాండిడేట్స్కి గైడ్ చేసి మన ఉద్దేశం కూడా ఏంటంటే వీలైన వరకు ప్రతి నామినేషన్ కూడా అక్సెప్ట్ అవ్వాలనేదే ఉద్దేశం ఎందుకంటే క్యాండిడేట్ గెలుస్తారా ప్రజా ప్రజాక్షేత్రంలో తెలిసిపోతుంది సో ఇక్కడ నామినేషన్ స్టేజ్లో ఎవరు కూడా అట్లా ఫిల్టర్ కావద్దు అనేది మన ఉద్దేశం రైట్ సో నామినేషన్ వీలైన వరకు స్క్రూట్నీ దాకా మనం పెట్టుకోకుండా ముందు నుంచే మనం వాళ్ళని గైడ్ చేస్తున్నాము ఇప్పుడు వాళ్ళ ప్రపోసర్స్ కావచ్చు వాళ్ళ క్యాండిడేట్స్ కావచ్చు వాళ్ళకి ఓటు ఉందా లేదా ఇలాంటిది చెక్ చేయడానికి కూడా ఈ హెల్ప్ డెస్క్ పెట్టాం వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళు వీళ్ళు మా ప్రపోజర్ వాళ్ళ పేరు తండ్రి పేరు అట్లా చూపిస్తే కూడా మన వాళ్ళు సెర్చ్ చేసి వీళ్ళది ఫలానా సీరియల్ నెంబర్లు ఉంది ఫలానా పార్ట్ నెంబర్లు ఉందని కూడా చెప్తారు అందుకే హెల్ప్ డెస్క్ నామినేషన్ ఎల్లుండి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి నామినేషన్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళు నింపుకొని వచ్చేటప్పుడు కూడా ఒకసారి వీళ్ళు ఈ ఓటర్ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది కూడా హెల్ప్ డెస్క్ లో చెక్ చేసుకోవచ్చు జస్ట్ వాళ్ళకు ఒక ఫెసిలిటీ అనమాట దాంట్లో స్టాచ్యూట్రీ ఏం లేదు జస్ట్ వీఆర్ గోయింగ్ అవుట్ ఆఫ్ ది వే టు ఫెసిలిటీ అంటాం గైడ్ చేయడానికి అంతే అట్లానే మన వెయిటింగ్ హాల్లో కూర్చోబెడతారు ఫస్ట్ మన సిటిజన్స్ వెయిటింగ్ హాల్ ఉంది కదా దీని పక్కన అక్కడ వచ్చినాక ఫస్ట్ అక్కడ కూర్చుంటారు ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు ఒక నలుగురు ఐదు క్యాండిడేట్స్ వస్తే వాళ్ళతో పాటు ఇరవై ముప్పై మంది వస్తారు సో ఈచ్ క్యాండిడేట్తో పాటు ఆరుగురు అనేటప్పుడు ముప్పై మంది అవుతారు సో ఆ పెద్ద వెయిటింగ్ హాల్లో ఫస్ట్ స్టెప్ తర్వాత నా సీసీ చైమ్రా పేషీలో సెకండ్ అంటే వాళ్ళకి టోకెన్ నెంబర్స్ ఇచ్చేస్తాం వెయిటింగ్ హాల్లోనే సో నెక్స్ట్ వరుసలో ఉన్న వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి సీసీ రూమ్లో కూర్చోబెడతారు అక్కడ నుంచి ఆ ఎంట్రన్స్ ద్వారా నా ఛాంబర్కి ఎంట్రన్స్ ఉంటుంది సో ఒక్కొక్కరిగా పిలిచి అక్కడ నామినేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది సో ఎంటైర్ థింగ్ ఇస్ వీడియోగ్రాఫ్డ్ ఎంటైర్ నామినేషన్ ప్రాసెస్ అండ్ ఎంటైర్ ప్రమైజెస్లో కూడా సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టించాము సో ఈ కారిడార్స్ కావచ్చు ఈ వెయిటింగ్ హాల్ కావచ్చు సీసీ చేంబర్ కావచ్చు నా చేంబర్ కావచ్చు ఇవి అన్నీ కూడా సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి అవి అన్నీ కూడా ఈసీ కూడా లైవ్ కాస్ట్ అవుతుంటుంది అట్లానే ఆ డేటా కూడా మనం హార్డ్ డిస్క్లో స్టోర్ చేస్తుంటాం సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇస్ రికార్డెడ్ సో ఎవరు వచ్చి అక్కడ ఏం మిస్చూస్ చేయడానికి అట్లా కూడా ఉండదు ఇంక్లూడింగ్ ఎలక్షన్ ఆఫీసర్స్ సో అందుకే ఒక అకౌంటబిలిటీ పెట్టడానికే ఆ సిసిటివి కెమెరాస్ అనేది పెట్టడం జరుగుతుంది అంతకుముందు ఇది ఆల్రెడీ ఎస్ మనకు ఎఫ్ఎస్టీ ఆల్రెడీ నడుస్తుంది ఎస్ఎస్టి ఫంక్షనింగ్ అవుతుంది అండ్ బోర్డర్లో కూడా ఆల్రెడీ ట్వెల్వ్ చెక్ పోస్ట్ ఇప్పుడు ఫంక్షనింగ్ అవుతుంది మళ్ళీ మనకు నిన్న ఆంధ్ర స్టేట్ తో ఇది బార్డర్ స్టేట్కి స్టేట్ డీజీకి ఒక మీటింగ్ అయింది ఇందులో కొన్ని రూట్స్ ఇప్పుడు సెవెన్ రూట్స్ మన కమిషనరేట్ నుంచి మన జిల్లా నుంచి ఆంధ్ర ఎన్టీఆర్ డిస్టిక్కి కవర్ కాలేదు వాళ్ళ తరఫు నుంచి మన తరఫు నుంచి బట్ మన తరఫు నుంచి ఆల్రెడీ మేము చెక్ చేసాము దట్ వాళ్ళు అది సేమ్ రూట్ అట్ ద బార్డర్ వీ హాట్ కవర్డ్ బట్ కొన్ని దూరంలో అక్కడైనా టూ రూట్స్ మర్జ్ అయ్యి అప్పుడు మేము అక్కడ ఆల్రెడీ కవర్ చేసాము సో కోనీ రూట్స్ విచ్ ఆర్ నాట్ కవర్డ్ సో దట్ దోస్ రూట్స్ ఆల్సో విల్ బీ కవర్డ్ బై పుట్టింగ్ రెండమ్ చకింగ్ వెహికల్ చెకింగ్ అండ్ అదర్ మేజర్స్ ఆల్సో సో ఆంధ్ర సైడ్ నుంచి కూడా అది జరుగుతుంది సో ఇప్పటివరకు ఆల్రెడీ వి హ్యావ్ రిజిస్టర్ ఆల్మోస్ట్ వన్ జీరో టూ కేసెస్ ఇందులో నైంటీ సిక్స్ లీకర్ కేసెస్ ఉన్నాయి అండ్ సీజర్స్ కూడా టోటల్ వన్ క్రోడ్ ట్వెల్వ్ ల్యాక్ ఫిఫ్టీ త్రీ వరకు చేయడం జరిగింది బట్ వన్స్ నామినేషన్స్ ఆర్ filed ఇట్ విల్ పిక్అప్ సో వీ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో టు వీ విజిలెంట్ అండ్ కీప్ ఇన్ఫార్మింగ్ అస్ ఆల్రెడీ జనాలు కూడా అందరికీ చెప్తాం దానికి సివిజి ల్యాప్ ఉన్నాయి ఆల్రెడీ కలెక్టర్ గారు అన్ని రెస్పాన్స్ ఇది కూడా చెప్తున్నారు ఇట్ ఈస్ బీయింగ్ బొట్ యుయర్ నోటీస్ సో ఆల్ ఆఫ్ యూ అండ్ ఆల్ ఆఫ్ అర్స్ అండ్ ఆల్ స్టేక్ హోల్డర్స్ జనాలు అందరూ యూత్ దే షుడ్ కమ్ పార్టిసిపేట్ అండ్ ఇన్ఫార్మ్ అర్స్ ఎక్కడైనా ఇది వయోలేషన్ జరుగుతుంది ఎక్కడైనా ఇది Muscles and money power is being used. So please inform us so that we can take preventive measures and uh, to ensure free and fair elections.